లెన్స్ అంటే ఏమిటి? అవి ఎన్ని రకాలు ఉంటాయి డాక్టర్ గారు?
సో లెన్స్ గురించి చాలా చాలా అపోహలు ఉన్నాయి. శుక్లం ఆపరేషన్ చేస్తున్నారు, లెన్స్ పెడతారా లేదా, పెడితే ఎటువంటి లెన్స్ పెడతారు, వాటిలో ఎన్ని రకాలు ఉంటాయి, ఏ లెన్స్ పెట్టించుకోవాలి, ఈ లెన్స్ ఎందుకు ఇంత కాస్ట్లీ ఉంది, ఈ లెన్స్ ఎందుకు ఇంత తక్కువ ఉంది అని చాలా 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 డౌట్స్ ఉన్నాయి అందరికీ. సో ముఖ్యంగా ఒకటి ఏంటంటే అండి, 21st సెంచరీలో శుక్లం ఆపరేషన్ చేస్తే ఖచ్చితంగా అద్దం పెట్టాలండి. అద్దం పెట్టకపోతే ఒక రకంగా అది క్రైమ్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అద్దం పెట్టడం వల్ల చిన్నప్పుడు మనకు ఎంత విజన్ ఉందో, అంటే పుట్టినప్పుడు మనకు ఎంత చూపు ఉందో అంత చూపుని మనం వాపస్ ఇచ్చే అవకాశం ఉంది. సో అద్దంకి అంత పవర్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అద్దం పెట్టాలి. అద్దాలో చాలా రకాలు ఉన్నాయి. కొన్ని పెద్ద కోత పెట్టి చేసి పెట్టే అద్దాలు ఉంటాయి, రిజిడ్ లెన్సెస్ అంటాము. కొన్ని ఫోల్డబుల్ లెన్సెస్ ఉంటాయి, అంటే ఎంత చిన్న రంధ్రం చేసినా దాంట్లోపలే ఇముడుకుపోయి అవి లోపలికి వెళ్ళిపోయి ఓపెన్ అయిపోతాయి. సో ఇట్లాంటి లెన్సెస్ చాలా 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 ఎఫెక్టివ్గా ఉంటాయి. చాలా చిన్న ఇన్సిషన్ ద్వారా కూడా మనం లోపలికి వెళ్ళొచ్చు. దీంట్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఎల్లో కోటెడ్ లెన్సెస్ అంటాం. అంటే లెన్స్ కలర్ ఎల్లో కలర్లో వస్తుంది. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే కంట్లో లైట్లో బ్లూ కిరణాలు ఉంటాయి. బ్లూ కిరణాల వల్ల మన నరం డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ముఖ్యంగా డయాబెటిక్స్లో ఈ నరం డ్యామేజ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో వీళ్ళలో ఆ ఎల్లో కోటెడ్ లెన్సెస్ వేయడం వల్ల ఆ రెటినాను కూడా, అంటే నరంని కూడా మనం ప్రొటెక్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. దీనితో పాటు దగ్గర చూపు, ఇంటర్మీడియట్ అంటే కంప్యూటర్ డిస్టెన్స్, దూరం చూపు మూడు కనిపించేలాంటి లెన్సెస్ కూడా ఉన్నాయి. సో మన అవసరం బట్టి, మనం చేసే పని బట్టి అందరికీ ఒకేలాంటి లెన్స్, ఒకే లెన్స్ సరిపోతుందని నేను చెప్పను. మనం చేసే పని బట్టి, మన కాలక్షేపం చేసే పనులు బట్టి కూడా మన లెన్సెస్ డిసైడ్ అవుతాయి. సో మీ డాక్టర్తో ఖచ్చితంగా మీకు ఏ లెన్స్ కావాలనో డిస్కస్ చేయండి. అంటే నేను ఈ పని చేస్తాను, నేను ఎక్కువ పేపర్ చదువుతాను, నేను ఎక్కువ రాసుకునే పని చేస్తాను, బయట ఎక్కువ వెళ్ళను, ఎక్కువ బైక్ నడపను, లేదంటే డ్రైవింగ్ ఎక్కువ చేయను, అలాంటి వాళ్ళకి మల్టీఫోకల్ లెన్సెస్ అంటాం. అంటే దగ్గర చూపు చాలా చక్కగా కనపడుతుంది, దూరం చూపు కూడా చాలా చక్కగా కనపడుతుంది. అలాంటి లెన్సెస్ బాగుంటాయి. అలా కాకుండా నేను ఎక్కువ స్పోర్ట్స్ ఆడతాను, లేదంటే జాగింగ్ చేస్తాను, ఇలా నేను డ్రైవింగ్ చాలా ఇంపార్టెంట్, నేను చాలా ఎక్కువసేపు డ్రైవ్ చేస్తాను, అలాంటి వాళ్ళకి extended depth of focus lenses అంటాం. అలాంటి లెన్సెస్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇలా ఒక్కొక్కరి అవసరం బట్టి డిఫరెంట్ లెన్సెస్ ఉంటాయి. డిఫరెంట్ లెన్సెస్ బట్టి డిఫరెంట్ ప్రైస్ ఉంటుంది. సో దాని ప్రకారమే మనం వెళ్తే ఖచ్చితంగా మనకు కావాల్సిన అవుట్కమ్, అంటే మీరు ఎలాంటి విజన్ కోరుకుంటున్నారో అది మనము కస్టమైజ్ చేసి మీకు ఇవ్వచ్చు. అంటే ఒక్కొక్కటి అసెంబుల్ చేసి మీకు ఇవ్వచ్చు. సో అట్లాంటి ఒక లేటెస్ట్ యుగంలో మనం ఉన్నాము. సో డెఫినెట్గా మీ లెన్సెస్ గురించి మీ డాక్టర్ గారితో మాట్లాడండి.